మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman TV. నేను మీ సుప్రసాద్. పవిత్రమైన పుణ్యక్షేత్రం కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం. ఇది కేవలం ఒక దేవాలయం కాదు, భక్తుల నమ్మకాలకు, ఆశలకు, అంకిత భావానికి ప్రతీక. ముఖ్యంగా ఇక్కడ కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి వారి 7 శనివారాల దర్శనం గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఆలయ పురోహితులు చెబుతున్నారు. పురోహితులు చెబుతున్న దాని ప్రకారం ఈ దివ్యక్షేత్రంలో 7 శనివారాల పాటు స్వామివారిని దర్శించుకోవడం వల్ల ఏడేడు జన్మల పుణ్యఫలం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. ఈ విశిష్టమైన ఆచారం వెనుక భక్తుల ప్రగాఢ నమ్మకం కూడా ఉంది. స్వామివారి పట్ల వారి అచంచల భక్తి దాగి ఉన్నాయి. స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఉన్న మాడవీధుల్లో భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేస్తున్నారు. ఈ ప్రదక్షిణలు చేస్తూ గోవింద నామస్మరాన్ని నిరంతరం స్మరించడం వల్ల కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఆలయ పురోహితులు దృఢంగా చెబుతున్నారు. గోవింద నామాల యొక్క మహిమ అపారమని, అది భక్తుల చిత్తశుద్ధిని బట్టి ఫలితాలు ఇస్తుందని వారి విశ్వాసం. అలాగే స్వామివారికి తమ కోరికలు విన్నవించే విషయంలో ఒక ముఖ్యమైన సూచనని చేస్తున్నారు. సాధారణంగా మనం దేవుణ్ణి తలుచుకున్నప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థిస్తాం. అయితే ఇక్కడ స్వామివారిని దర్శించుకునేటప్పుడు కళ్ళు తెరిచి తదేక దృష్టితో స్వామివారి దివ్య రూపాన్ని చూస్తూ తమ సమస్యలను లేదా కోరికలను విన్నవించుకోవాలని పురోహితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల స్వామివారు భక్తుల ప్రార్థనలను మరింత శ్రద్ధగా ఆలకించి వారి సమస్యలను ఖచ్చితంగా ఆ పరిష్కారం చూపిస్తారని వారు వివరించారు. 7 వారాల పాటు నిష్ఠగా స్వామివారికి 7 ప్రదక్షిణలు చేసిన భక్తులు ఆ వ్రతానికి సంపూర్ణ ప్రతిఫలం దక్కాలంటే వారు స్వామివారికి అష్టోత్తర పూజ కానీ లేదా కళ్యాణోత్సవం కానీ చేయించుకోవాలని పురోహితులు స్పష్టం చేశారు. కేవలం ప్రదక్షిణలతోనే కాకుండా ఈ సేవల ద్వారా స్వామివారి సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చునని వారు తెలియజేశారు. ఇది కోనసీమ తిరుమల పుణ్యక్షేత్రం నుండి మీకు అందిస్తున్న అతి ముఖ్యమైన సమాచారం.
విశ్వేశ్వర స్వామి వారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రపాలకునిగా ఇక్కడ కొలువై ఉన్నారు. వెంకటేశ్వర స్వామి సుమారు 16వ శతాబ్దంలో ఆయన ఇక్కడ తీసుకొచ్చి ఆయన ప్రతిష్ఠించినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అప్పటి నుండి కూడా ఈ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారు ఇక్కడ కొలువై ఉన్నారు. అందువలన వెంకటేశ్వర స్వామి వారికి ఈయన క్షేత్రపాలకుడిగా వ్యవహరిస్తున్నారు. ప్రతి వారు కూడా అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానాల్లో, స్వామివారి యొక్క మాడవీధుల్లో ప్రదక్షిణం చేసే భక్తులు తమ యొక్క మనస్సులో గోవిందనామ స్మరణ చెప్పుకుంటూ ఎటువంటి వ్యాపకాలు లేకుండా స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ ఎటువంటి భక్తిభావంతో స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ ఉండాలి. స్వామివారి యొక్క సన్నిధానంలోకి వచ్చేటప్పటికి చక్కగా స్వామివారిని చూస్తూ నమస్కారం చేసుకుంటూ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే స్వామివారి మనం కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా స్వామివారిని చూస్తూ ఆయన యొక్క ప్రతిరూపాన్ని మన యొక్క మనస్సులో ఉంచేలాగా చూసుకుంటూ ఉంటే స్వామివారి యొక్క ప్రతిరూపాన్ని కనపడుతూ ఉంటుంది. ఎళ్ళవేళలో స్వామివారిని మన యొక్క మనస్సులో అలాగా పాతుకుపోయి ఉంటారు. ఇదే కాకుండా స్వామివారిని 7 శనివారాలు స్వామిని వరుసగా దర్శించుకుంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే స్వామివారి యొక్క సన్నిధానం 7 వారాలు అయిన తర్వాత వడ్డీ వారం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు, అర్చక స్వాములు అడుగుతున్నారు. స్వామివారి దగ్గర వడ్డీ వారం కాదు, 7 శనివారాలు పరిపూర్ణం చేసుకుంటే అది పరిపూర్ణమవుతాయి. మనం అనుకున్న సొమ్ము ధనం వెయ్యకపోతే అది వడ్డీ వెయ్యడము. స్వామివారి యొక్క 7 వారాలు అయిన తర్వాత పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం, స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన కానీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం విశేషంగా. ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మనం అష్టోత్తరనామార్చన ఎంతో స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం కూడా విశేషమైన ఫలితం, ఈ యొక్క కన్యాదానం ఫలితం కూడా మనకి కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, కలవంటిది బతుకు ఘనునికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, కలవంటిది బతుకు ఘనునికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. అనయము సుఖమీడది అవల దుఃఖమీడది తనువుపై ఆశలేని తత్వమతికి. అనయము సుఖమీడది అవల దుఃఖమీడది తనువుపై ఆశలేని తత్వమతికి. పొనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, పొనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, వనర ఫలము వల్లని యోగికిని. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము కలవంటిది బతుకు ఘనునికి. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. కోనసీమ తిరుమల వాడపల్లి Sri Venkateswara Swamy వారి దేవస్థానంలో ప్రతి శనివారం 7 శనివారాలు ప్రదక్షిణ చేసేటటువంటి భక్తులు సుదూర ప్రాంతాల నుండి కాలినడకన స్వామివారి సన్నిధికి వేకువజామునే వచ్చి స్వామివారి దర్శిస్తున్నారు. ఏకాదశి చాలా పవిత్రమైనటువంటి దినం. ఈ ఏకాదశి పర్వదినంలో ఎవరు స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో దర్శిస్తారో వారికి వైకుంఠం వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకునేటటువంటి భాగ్యం, ఆ ఫలితం కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి వేకువజాముని తెల్లవారుజాము నుండి కూడా దర్శించి గోవిందనామస్మరణతో స్వామివారిని దర్శించే వారికి ఆ వైకుంఠం వెళ్ళేటటువంటి ముక్తి ఆ స్వామివారు కలగజేస్తారు. దీనికి ఫలితం ఆయు ఆరోగ్యాలు వారికి విన్నంటనే ఆ స్వామివారు ఆశీర్వదించడం జరుగుతుంది. వారి యొక్క కుటుంబం నిత్య కళ్యాణ పచ్చతోరణంగా వర్ధిల్లటం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి Sri Venkateswara Swamy వారి దేవస్థానం సంకీర్తనాచారి మీ కరుటూరు వెంకట శ్రీనివాసరావు.